హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా ప్రతిరోజు మీకు తెలియచేయడం జరుగుతుంది. ఈ నెల జీతాలు, పెన్షన్లకు సంబంధించి మరో ముఖ్యమైన అప్డేట్ అయితే కనుక తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ బటన్ ప్రెస్ చేసినట్టయితే కనుక నేను చేసే అప్డేట్స్ అన్నీ మీకు నోటిఫికేషన్ అయితే వస్తాయి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఈ నెల జీతాలు, పెన్షన్లకు సంబంధించి ఇప్పుడే వచ్చిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే తెలుసుకుందాము. ఈ అప్డేట్ అయితే కనుక ఒకరోజు ముందే అధికారికంగా ప్రకటన రాకముందే ఒకరోజు ఒకరోజు ముందుగానే మీ అందరికీ కూడా తెలియచేయడం జరిగింది ఈ జీతాలు, పెన్షన్లకు సంబంధించి. అయితే చాలా తక్కువ మంది అయితే చూసారు వీడియో. సో ఇప్పుడు ఎలాగ ప్రభుత్వం నుంచి అధికారిక ప్రకటన రావడంతో మరొకసారి అయితే ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో ఆల్రెడీ చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే స్కిప్ చేసేయండి. వివరాలు చూస్తే ఏపీలో జీతాలు, పెన్షన్లపై ఆర్థిక శాఖ కీలక ఆదేశాలు జారీ చేసింది. డిఏ జీవో సవరణ వేళ ఈ ఆదేశాలు జారీ చేసింది. ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగులు, పెన్షనర్లకు ఒక డిఏ బకాయిలను విడుదల చేస్తూ ప్రభుత్వం తాజాగా నిర్ణయం తీసుకుంది. దీన్ని గత ఏడాది జనవరి ఒకటి నుంచి వర్తింపజేస్తూ తాజాగా ఉత్తర్వులు కూడా ఇచ్చింది. డిఏ బకాయిల్ని రిటైర్మెంట్ తర్వాత ఇచ్చే ప్రయోజనాలతో కలిపి ఇచ్చేలా జీవో జారీ చేసింది. దీనిపై ఉద్యోగుల నుంచి అభ్యంతరాలు రావడంతో జీవోలో మార్పులు చేసి మరో కొత్త జీవో జారీ చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో ఇవాళ ఆర్థిక శాఖ ట్రెజరీలకు మరో ఉత్తర్వు జారీ చేసింది. తాజాగా ప్రభుత్వం రిటైర్మెంట్ సమయంలో డిఏ బకాయిలు చెల్లించాలని ఇచ్చిన ఉత్తర్వుల్లో స్థానంలో సవరించిన కొత్త జీవో అయితే ఇచ్చారు. ఇందులో డిఏ బకాయిల్లో పది శాతం వచ్చే ఏడాది ఏప్రిల్లో చెల్లిస్తామని, మిగిలిన తొంభై శాతం బకాయిలు కూడా మూడు వాయిదాల్లో చెల్లిస్తామని ఇందులో హామీ ఇచ్చారు. అలాగే ఓపీఎస్ ఉద్యోగులకు డిఏ బకాయిల్ని జీపీఎఫ్ ఖాతాకు జమ చేయాలని, సిపిఎస్ పీడీటీ ఉద్యోగులకు తొంభై శాతం బకాయిలు నగదు రూపంలో ఇస్తామని తెలిపింది. అయితే తాజా జీవో జారీకి ముందు పాత జీవో ప్రకారం ఎవరైతే ఉద్యోగుల జీతాల బిల్లుల్ని, పెన్షనర్ల బిల్లుల్లో కొన్నింటిని ట్రెజరీలు ఆర్థిక శాఖకు సమర్పించాయి. ఇప్పుడు కొత్త జీవో జారీ కావడంతో దాని ప్రకారం తిరిగి ఆయా బిల్లులన్నీ కూడా మళ్లీ సమర్పించాలని ఆర్థిక శాఖ ఇవాళ ట్రెజరీలకు ఆదేశం ఇచ్చింది. డిఏ విడుదలకు ముందే సబ్మిట్ చేసిన బిల్స్ అన్నీ రిటర్న్ చేసేసి మరలా కొత్త డిఏతో జీతపు బిల్లుల్ని సబ్మిట్ చేయాలని జిల్లా ట్రెజరీ అధికారులకు ఆర్థిక శాఖ అయితే కనుక సూచించడం జరిగింది. ఈ నేపథ్యంలో ట్రెజరీలు ఉద్యోగులు జీతాల బిల్లుల్ని, పెన్షనర్ల బిల్లుల్ని తిరిగి ఆర్థిక శాఖకు సమర్పించేందుకు సిద్ధమవుతున్నాయి. ఈ డిఏ బకాయిల చెల్లింపు విషయంలో ప్రభుత్వం తొలుత జారీ చేసిన ఉత్తర్వులపై అసంతృప్తిగా ఉన్న ఉద్యోగులు తాజా జీవోపై మాత్రం సంతృప్తి వ్యక్తం చేస్తున్నారంటున్నారు. ఇందుకు అనుగుణంగా ఆర్థిక శాఖ చర్యల్ని వేగవంతం చేస్తుండడంతో వారికి త్వరలో ప్రయోజనం చేకూరనుందని చెప్తున్నారు. సో ఓవరాల్గా ఇక్కడ తాజా జీవోపై మాత్రం సంతృప్తి వ్యక్తం చేస్తున్నారని రాసినప్పటికీ కూడా చాలామంది ఇంకా అంత సంతృప్తికరంగా అయితే ఏమీ లేరు. వాళ్ళకి ఇంకా కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి.